दीपो हरतु मे पापं दीपज्योति नमोऽस्तु ते। शुभं करोतु कल्याणं आरोग्यं सुखसम्पदः नमोऽस्तु ते। आत्मज्योतिप्रदीप्ताय ब्रह्मज्योतिप्रदीप्ताय गुरुज्योति नमोऽस्तु ते।
అందరి ఉపాధ్యాయ బృందానికి, పిల్లలకు, వాళ్ళ పేరెంట్స్కి అందరికీ నా యొక్క నమస్కారాలు. మరియు పదో తరగతి ఉత్తీర్ణులైనందుకు అయినందుకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. పెద్దలు ఏ విధంగా అయితే చెప్పారో, శిశు మందిర్లో చదువుకున్న పిల్లలు క్రమశిక్షణ, ఒక పద్ధతితో పాటు ఉంటారని, పదవ తరగతి వరకు ఎలాగైతే సార్ చెప్పారో, పన్నెండవ తరగతి గురించి చెప్పారు. మరి ఇక్కడ మనం పొరపాటు చేయకుండా మనకు చదువు అందించిన ఉపాధ్యాయులు మన తల్లిదండ్రుల కంటే గొప్పవాళ్ళు. వారు వాళ్ళని గౌరవిస్తూ మన కళాశాల పేరు, మన స్కూల్కు పేరు వచ్చేటట్టు, అదేవిధంగా మన తల్లిదండ్రులకు మంచి పేరు, మన గ్రామానికి మంచి పేరు వచ్చేటట్టు భవిష్యత్తులో మీరందరూ ఉన్నత చదువులకు వెళ్ళి మంచి స్థానాల్లో మీరు ఉండాలని మనందరి తరఫున మాతా సరస్వతీ దేవికి మరి ప్రార్థిస్తూ, మొన్ననే ఉగాది రోజు మన భైంసా పట్టణంలో మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా ఒక గ్రంథాలయం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలా అక్కడ ఎలాంటి మీకు ఫీజు కానీ ఏముండదు. చక్కగా ఆసక్తి ఉన్నవారు ఎవరైనా రావచ్చు.
కానీ మన నియోజకవర్గంలో విద్యకు వెనుకబడ్డ నియోజకవర్గంగా మన దగ్గర అప్పట్లో మేము చదువుకునే రోజుల్లో డిగ్రీ కళాశాల లేకుండే. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మా నాన్నగారి పేరు మీద స్వర్గీయ భోస్లే గోపాలరావు డిగ్రీ కళాశాల ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మా ట్రస్ట్ ద్వారా టెన్ బై టెన్ వచ్చిన వాళ్ళకు చిన్న సన్మానం పెట్టుకుందామని ప్రధానోపాధ్యాయుల అనుమతి కోరినాం. వారు మా కోరికను మన్నించి వెంబడే రండి అని చెప్పారు. మీరందరూ చదువుకుంటూ చదివే ఒక దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగితే భవిష్యత్తు అందరు బాగుపడతారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.